మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదా పిల్లల లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సరిపోయే రెసిపీ ఇది. రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్. 5 ఎగ్స్ని తీసుకున్నాను. అందులోకి ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా కొట్టిపోయండి. మనం ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేస్తే బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బీట్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలాను వేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ప్యాన్ని తీసుకోవాలి. ఇలా బటర్తో స్ప్రెడ్ చేసుకోండి. ఈ బ్రెడ్స్ని 2 సైడ్స్ ఒక నిమిషం పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని పోసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేస్తూ పోసుకోవాలి. రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని ఒకసారి డిప్ చేసేసి రెండో వైపుకు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలానే మనకు ఎన్ని కావాలంటే అన్ని హెల్తీగా, హైజీన్గా మనం ఇంట్లోనే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.